సభ అధ్యక్షురాలు, ఈటీవీకి ఎంపికైనటువంటి ఉమామహేశ్వర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. నాకు శ్రీనాథు ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం. విద్యార్థి ఉద్యమం నుంచి శ్రీనాథు మంచి మిత్రుడు. శ్రీనాథ్ ఏదన్నా అనుకుంటే సాధించినంత వరకు ఓ పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. చాలాసార్లు కేటీవీ గురించి డిస్కస్ చేసింటాడు. అంటే రామసుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ విశాలాంధ్ర ప్రజాశక్తిలో పనిచేసినటువంటి వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి వాటిల్లో ఉండరు. అంటే లెఫ్ట్ నుంచి వచ్చినటువంటి వాస్తవం అది. లెఫ్ట్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది రైటర్స్ గాను, లేకపోతే ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో రాసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది లెఫ్ట్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇట్లా మిగతా ఈ ఈటీవీలో కానీ రకరకాల వీటన్నిటిల్లో కూడా లెఫ్ట్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువ రైటర్స్గా ఈరోజు ప్రమోట్ అయ్యారు. ఈటీవీ ఈరోజు ఓ పెద్ద సంస్థగా దేశవ్యాప్తంగా అన్ని భాషలకు విస్తరించి ఉంది. అంత పెద్ద ఛానల్లోకి ఒకటి పరిస్థితుల్లో బాగా ఎన్నుకున్నటువంటి రాయలసీమ నుంచి, అది కడప జిల్లా నుంచి, మన యాస మన భాష కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈమె ఎన్నిక కావడం అనేటువంటిది మనందరం సంతోషపడాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఆ రకమైనటువంటి ప్రయత్నం, ఆమె కృషి చాలా గొప్పది. ఆ రకంగా శ్రీనాథు ఎంకరేజ్ చేయటం, తర్వాత మనందరం కూడా ఆమెను అభినందించడానికి మనందరం రావడం అనేటువంటిది కూడా గొప్ప విషయంగా నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కేటీవీ గారికి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.